వరలక్ష్మి వెన్నెల దగ్గరికి వచ్చి శంకర్ని నువ్వు చెడ్డవాడిలాగా భావిస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం శంకర్ చెడ్డవాడు ఏమీ కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వరలక్ష్మి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం వాడు చెడ్డవాడే అయితే వాళ్ళ అన్నయ్య చేతిలో నుండి నీ జీవితం నాశనం అవ్వకుండా ఎందుకు కాపాడుతాడు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అవును, శంకర్ మంచివాడే, కాకపోతే ఆ నాగమ్మ చేతుల్లో ఉండి ఒక పాము లెక్క అయిపోయాడు అంతే తప్ప శంకర్ చాలా మంచివాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వాళ్ళ అమ్మ మాటల్ని అలా వింటూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం శంకర్ని ఎలా మలుపు తిప్పించుకోవాలో ఆ విషయంలో మనం ఉండాలి అంతే తప్ప ఆ నాగమ్మ చేతుల్లో వాడిని ఉంచేస్తే వాడిని చంపైనా చంపేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఆ శంకర్ని ఎలాగైనా సరే నాగమ్మ చేతుల్లో నుండి విడిపించాలి, లేదంటే వాడు ఏం చెయ్యడానికైనా ఆ నాగమ్మ ఏమైనా చేయిస్తుంది వాడితో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి నాగమ్మ చేతుల్లో నుండి శంకర్ని కాపాడాలి అంటే ఒకే ఒక్క పని అవకాశం ఉంది మనకి, అది నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం అవును నువ్వు శంకర్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ.